గీత,
ఆ,
ఏం చేస్తున్నావు?
టమాటాలు కోస్తాను.
కానీ కానీ.
అన్నం అయింది, కూర వండాలి. ఎండాకాలం కదా, తొందరగా ఆకలి అవుతుంది. టమాటాలు ఉత్త టమాటాలు వండితే తినబుద్ధి అవుతలేదు. ఇందులో ఏమన్నా ఒట్టి చేపలన్నా బొమ్మిడీలన్నా అయితే బాగుంటుంది, లేకపోతే పచ్చడన్నా నూరాలి. కానీ ఉత్త టమాటా కూర వండితే అసలు తినబుద్ధి కావట్లేదు. సిటీలను అయితే లేటుగా తింటారు, మా పల్లెల్లోనైతే తొమ్మిది గంటల వరకు తింటాం. అమ్మో, చాలా మందంగా ఉన్నాయి టమాటాలు. ఇంత ఇంత దొడ్డున్నది, ఇంత ఇంత రుచే ఉండదు ఈ కూర. మేమైతే ఇప్పుడు టమాటాలల్లో బొమ్మిడీలు వేస్తాను. మా సార్కి ఇష్టం బొమ్మిడీలు వేసి వండు అని అన్నాడు. మీరు తింటారా బొమ్మిడీలు దోస్తులు? మా వైపు అయితే బాగానే తింటారు పల్లెలల్లా. కొంతమంది తినరు, అమ్మో వాసన వస్తాయి అని అంటారు. మేమైతే తింటాం. ఓకే, అయిపోయింది కోయడం, కూర వండాలి.